హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ పనసకాయ బిర్యానీ. ఇది చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా ఫంక్షన్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్ తినలేనప్పుడు కూడా ఇలా చేసుకున్నారంటే నాన్ వెజ్ తిన్న ఫీల్ అయితే ఉంటుంది. రైస్ కూడా చూపిస్తాను. చూడటానికైతే ఇది చికెన్ బిర్యానీలానే అనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్లు అప్పుడు కానీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టారంటే మీరు చెప్తే కానీ ఇది పనసకాయ బిర్యానీ అని తెలియదండి, అంత బాగుంటుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్, నాన్ వెజ్ బిర్యానీలా అనిపిస్తుంది. నాన్ వెజ్ తిన్నటువంటి వాళ్ళు కూడా చక్కగా చేసుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడు పనసకాయ బిర్యానీని ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సీజన్లో పనసకాయ బిర్యానీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను పనసకాయ ముక్కల్ని మార్కెట్లోనే ఇలా కట్ చేయించి తీసుకొచ్చుకున్నాను. కట్ చేసేటప్పుడే మనకి పసుపు అన్నీ వేసిస్తారండి. ఇంట్లో కట్ చేసుకోవాలి అనుకుంటే ఆయిల్ అప్లై చేసి చేతులకి కట్ చేసుకోండి. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ ముక్కలకి నేను హాఫ్ కేజీ రైస్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వీటిని ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. టైం లేనప్పుడు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల రైస్ ఉడికించుకునేటప్పుడు పొడవుగా వస్తుంది. వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసి మరిగించుకుందాం. ఇందులో పనసకాయ ముక్కలను వేసి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఆల్రెడీ పసుపు వేసి ఉంది కాబట్టి నేను వేయట్లేదు. అదే ఇంట్లో కట్ చేసుకున్న అయితే పసుపు ఉప్పు వేసి ఉడికించుకోండి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవటానికి ఒక గిన్నెలోకి one and half litre two litres వరకు నీళ్ళని తీసుకొని ఇందులోకి హోల్ బిర్యానీ మసాలాని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పును కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ఇక్కడ ఏ గిన్నెలో బిర్యానీ చేస్తున్నానో అదే గిన్నెలో ఫ్రైడ్ ఆనియన్స్ని చేస్తున్నాను. మీరు కావాలంటే వేరొక గిన్నెలో కూడా చేసుకోవచ్చు. మూడు ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూ ఉండగానే వేరొక స్టవ్ మీద రైస్ ఉడికించుకోవటానికి వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ని ఒక పది నిమిషాలు మరిగించుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్నటువంటి రైస్ని వేసి ఉడికించుకోవాలి. ఇలా రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఆనియన్స్ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
అదే ఆయిల్లోకి హోల్ బిర్యానీ మసాలా వేసుకుందాం. ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకొని ఉంచుకున్నటువంటి ఈ పనస ముక్కలను కూడా వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఒక ఐదారు నిమిషాలు ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే చాలా బాగుంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు ఆయిల్లో ముక్కలకు పట్టేటట్లు వేయించుకొని ఫ్రై చేసుకొని ఉంచుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగును కూడా వేసి కలుపుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అయితే సరిపోతుందండి కరెక్ట్గా. ఇలా పెరుగు మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ను ఉడికించుకున్న వాటర్లో నుంచి ఒక టీ గ్లాస్ వాటర్ను వేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ వేసుకోవటం వల్ల ముక్క సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రైస్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకొని వాటర్ అంతా వడకట్టుకొని ఉంచుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని, కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలి. రైస్ను ఉడికించుకున్న వాటర్ని ఒక టీ గ్లాసు ఇలా అంచుల వెంట వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు దమ్మిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆపేసుకున్న వెంటనే కాకుండా ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి చూసామంటే రైస్ అన్నది చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. రైస్ని కూడా చూపిస్తాను. ఇదిగండి, రైస్ చాలా బాగా వచ్చింది పొడి పొడిలాడుతూ. రైస్ని తీసేటప్పుడు ఎప్పుడైనా గంటె కింద నుంచి పెట్టి తీయండి, అప్పుడు రైస్ విరగకుండా వస్తుంది.
రైసు ఇలా తీస్తూ ఉన్నప్పుడే బిర్యానీ స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే చికెన్ బిర్యానీలా అనిపిస్తుంది చూడటానికి. టేస్ట్ కూడా బాగుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది చూడండి. ఈ పనసకాయ బిర్యానీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.